హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. Operation సింధూర్లో S four hundred air defence system ఎంత కీలక భూమిక పోషించిందో మనందరికీ తెలిసిన విషయమే. సో ఆపరేషన్ సింధూర్కే కాదు, భవిష్యత్తులో అలాంటి ఏదైనా ఉగ్ర దాడులు లేకపోతే ఇతర దేశాల నుంచి అలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తే మన దేశం ఎలాంటి రక్షణ కవచంలో భద్రంగా ప్రజలు, పౌరులు ఉండాలనే ఒక కోణాన్ని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దాని మీద మరికొంత దూకుడుగా ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. సో ఇప్పటికే రష్యా నుంచి మరికొన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్లు కొనాలని దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారత్లోని రష్యన్ ఎంబసీ అధికారి దీని మీద ఇప్పటికే ధృవీకరించడం కూడా జరిగింది. అయితే ఎన్ని కొంటున్నారు, ఎప్పుడు ఈ డీల్ జరగబోతుంది, ఎన్ని రాబోతున్నాయి అనేది చాలా కాన్ఫిడెన్షియల్ విషయం కాబట్టి అవి వివరాలు ఏమీ వెల్లడించడం లేదు. కానీ దేశానికి సంబంధించి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎన్ని అవసరం అవుతాయో అన్నీ తీసుకోవాలనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము ప్రజలందరికీ, పౌరులకి, భారతదేశ రక్షణకు సంబంధించినది తప్పకుండా ఇది మనకు ఒక మంచి పరిణామంగా, శుభ పరిణామంగా చెప్పవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you very much.